జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం Dammanapeta గ్రామానికి చెందిన దాదాపు అరవై మంది కూలీలతో ప్రయాణిస్తున్న టాటా ఏసీ జూకల్ గ్రామం వైపు వెళ్తుండగా అకస్మాత్తుగా బోల్తా పడి తీవ్ర ప్రమాదం జరిగింది. పలువురు తీవ్రంగా గాయపడగా వన్ నాట్ ఎయిట్ సహాయంతో బాధితులను పరకాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఒక్కసారిగా ఆసుపత్రి నిండిపోయింది. ఇలాంటి ఘటనలు పలుమార్లు జరిగినా అధికారులు పట్టించుకోకపోవడమే ప్రమాదం జరిగిందని బంధువులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
Dammanapeta Dammanapeta నుంచి కూలీలు ఎక్కించుకొని జూ జూకాళ్ళకు పోతాంటే ఒక రెండు సార్లు పెట్టుకోగానే కథం ఆ కంతకాలకు తిప్పిండు, అలా పడేసాడు.
ఒక కిలోమీటర్ ఊరు దాంట్లో ఇంకా
ఎంతమంది ఉన్నారు?
అరవై మంది
కానీ
టాటేస్
టాటేసి టాటేసి క్యాబిన్ మీద ఆరుగురు కూర్చుని పెట్టుకున్నాడు, ట్రైనింగ్ కాడ ముగ్గురు కూర్చుని పెట్టుకున్నాడు, తదిమ్మలో లేడీస్ వెనకెక్కించుకున్నాడు.
టాటా ఏసీ.
అరవై Dammanapeta మొత్తం.
ఏ ఊరోళ్ళు మొత్తం? అంటే ఏం పని మీద పోతారు?
పత్తేరా పత్తేరా పోతా.
పత్తి
ఆడోళ్ళు ఎంతమంది ఉన్నారు, మొగలు ఎంతమంది ఉన్నారు?
ఆడలో మగవాళ్ళు తొమ్మిది మంది. ఈ ఆడలు లెక్క పెట్టలే,
మొత్తం ఆడోళ్ళే వాళ్ళు.
నీ పేరు నీ పేరేంది?
మొత్తం ఆడలే. నా పేరు స్వామి సిద్ధస్వామి.
ఏమైంది కాలుకు?
తిరిగింది క్యాబిన్ మీద కూర్చుంటే ఆ కంతకంలో పడంగానే కాలు కొనపోయి క్యాబిన్ మీద పడ్డది.
తాగిండా డ్రైవర్?
డ్రైవరు తాగిండు తాగిండు
తాగిన రాత్రి బాగా తాగిందట వాడు.
ఏ ఊరు డ్రైవర్?
ఆ ఊరే.
Dammanapeta వెళ్ళిపోయాడు.